శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో Book-10, the book of double ట్వైలైట్లో second క్యాంటోలో ఉన్నాము. సావిత్రిని కన్విన్స్ చేసి ఆమె ప్రయత్నాన్ని విరమింపచేయాలని రకరకాలుగా ప్రయత్నిస్తాడు మృత్యువు. అయితే సత్యవంతుడు తన నుంచి తాను విముక్తి చెంది ఇప్పుడు భద్రంగా ఉన్నాడు ఇలా అంటాడు మృత్యువు. సత్యవంతుడు తన నుంచి తాను విముక్తి చెంది ఇప్పుడు భద్రంగా ఉన్నాడు, నిశ్శబ్దంలోకి ఆనందంలోకి పయనిస్తున్నాడు. భూమిపై ఉన్న ఈ వంచనల ప్రపంచంలోకి, ఇవన్నీ కపటాలన్నీ ఉన్న ప్రపంచంలోకి, ఈ జంతుమానవుని అల్ప జీవితంలోకి తిరిగి ఈ మానవ జీవితంలోకి అతడు హాయిగా శాంతిగా ఉన్నాడు. ఈ మానవ జీవితంలోకి అతన్ని తిరిగి రమ్మని పిలవకు, నీ ఆధ్యాత్మిక అన్వేషణ విరమించుకో అంటూ మాట్లాడతాడు. అయితే దానికి సమాధానంగా ప్రేమ గొప్పతనం గురించి సావిత్రి అంటుంది, మారువేషం వేసుకున్న దివ్య ప్రేమికుడు వెతుక్కుంటూ వచ్చి మన అంతరాత్మలను తన వైపుగా లాక్కుంటాడు. ఎవరో ఒక రూపంలో వచ్చి మనలో ప్రేమను వెలిగిస్తాడు. సత్యవంతుని పేరుతో ఆయన దైవము, ఆ భగవంతుడు నా దగ్గరకు వచ్చాడు. మేమిద్దరం మొదటి నుంచి స్త్రీ పురుషులుగా ఉన్నాము. అంటే ఎప్పటి నుంచో యుగాలుగా మేము స్త్రీ పురుషులుగా ఉన్నాము. ఏకైక దివ్యాత్మ జ్వాల నుంచి వచ్చిన అమృత అంతరాత్మలు మేము, వేరు చేయలేని అంతరాత్మలం. నా హృదయము కేవలం ఒక హృదయంతోనే స్పందిస్తుంది, అది సత్యవంతునికి ఇచ్చాను. నా హృదయంలో ఒకే ఒక దైవం ఆసీనమై ఉన్నాడు, అతను సత్యవంతుడు. ఓ మృత్యు, ఈ ప్రపంచపు ఊహాత్మక సౌందర్యానికి అతీతంగా తప్పుకొని ప్రపంచానికి అతీతంగా వెళ్ళి అక్కడ చూడు, నేను కనిపిస్తాను. అక్కడ నీకు ప్రపంచానికి అతీతంగా నువ్వు వెళ్తే అక్కడ నేను కనిపిస్తాను. ఎందుకంటే నేను ఈ ప్రపంచంలో అందరి మనుషుల్లో ఒకరిని కాదు. నేను అగ్నిలా ప్రజ్వలించే దైవాన్ని మాత్రమే నా గుండెలో నిలుపుకుంటాను, ఆరాధిస్తాను, అంతే తప్ప కలగనే దైవాన్ని కాదు అని అంటుంది సావిత్రి. మరి మృత్యుదేవుడు వింటాడా లేదా అన్నది చూద్దాము. సావిత్రి హృదయాన్ని అతను ఎలా గాయపరుస్తాడు అన్నది చూద్దాము. Page number 614. But death once more inflicted on her heart the majesty of his calm and dreadful voice. A bright hallucination are thy thoughts, a prisoner held by a spiritual cord of thy own sensuous will, the ardent slave. Thou sendest eagle poised to meet the sun, words winged with the red splendor of thy heart. But knowledge dwells not in the passionate heart. The heart's words fall back unheard from wisdom's throne. Vain is thy longing to build heaven on earth, afflicted of ideal and idea, mind, child of matter in the womb of life, to higher levels persuades his parents' steps. Inapt they follow ill the daring guide, but mind, a glorious traveler in the sky, walks lamely on the earth with footsteps slow. Hardly he can mould the life's rebellious stuff. Hardly can he hold the galloping hooves of sense. His thoughts look straight into the very heavens. They draw their God from a celestial mine. His acts work painfully a common ore.
మరొకసారి సావిత్రి హృదయాన్ని గాయపరిచేలా భయంకర స్వరంతో మృత్యువు సావిత్రితో అంటాడు, నీ ఆలోచనలు ప్రకాశించే భ్రాంతికి చెందినవి. భ్రాంతి కూడా ప్రకాశిస్తుంది. నువ్వు పడే కలలు కానీ, నువ్వు కనే కలలు కానీ, నువ్వు పడుతున్న ఈ మాయ, ఈ భ్రాంతి ఇదంతా కూడా ఒక ఆధ్యాత్మిక బంధంతో లాగబడుతున్న బందీవి నువ్వు. నీ ఇంద్రియ సంకల్పానికి తీవ్రంగా కట్టుబడి ఉన్న బానిసవు. సత్యవంతిని బతికించుకోవాలని నువ్వు అనుకునేదంతా కూడా అది నీ ఇంద్రియ సంకల్పం మాత్రమే. నీ హృదయంలోని ఎర్రని వైభవము రెక్కలు కట్టుకుని పదాలు వస్తున్నాయి. నీకు ఎందుకు ఇంత ఆవేశంగా పదాలు వస్తున్నాయి అని అంటే, నీ ప్రేమావేశం తీవ్రంగా ఉంది కాబట్టి నువ్వు మాట్లాడే పదాలు కూడా అంత ఘాటుగా ఉన్నాయి. ఇంత భావావేశం ఉన్న హృదయంలో జ్ఞానం నివసించదు. హృదయ పదాలు జ్ఞాన సింహాసనం మీద నుంచి కింద పడిపోతాయి. ఆవేశం ఎక్కువ అయ్యే కొద్దీ మనలో అయిన జ్ఞానం మూసుకుపోతుంది. పృథ్వీపై స్వర్గాన్ని నిర్మించాలనుకునే నీ పరితాపం వ్యర్థం. అది సాధ్యం కాదు. పృథ్వీ మీద స్వర్గం అన్నది సాధ్యం కాదు. ఆదర్శాన్ని, భావనను రూపుదిద్దేది మనసే. కానీ ఆ మనసు ప్రాణశక్తి గర్భంలో ఉన్న పదార్థం బిడ్డ. అంటే పదార్థం తండ్రి, ప్రాణశక్తి తల్లి. అవి రెండు మనసుకు పేరెంట్స్, తల్లిదండ్రులు. ఈ ఉపమానము ఎంత అద్భుతంగా ఉంది చూడండి. పదార్థము తండ్రి, ప్రాణశక్తి తల్లి, ఈ రెండిటి బిడ్డ మనసు. ఇంకా ఆ తర్వాత దాని కంటిన్యూషన్ ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ చూస్తాం ఇప్పుడు. ఈ మనసు అయితే మైండ్ ఉన్నత తలాలకు నడిచేట్టుగా తన పేరెంట్స్ అయిన ప్రాణాన్ని, పదార్థాన్ని ఒప్పించ చూస్తుంది. వాటికి ఆ శక్తి లేదు కాబట్టి ధైర్యంగా నడిపించే బిడ్డను, ఆ మనసును పదార్థం కానీ ప్రాణం కానీ అనుసరించలేవు. అంటే మనం కూడా ఇంకా ఉన్నత మానసిక తలాలకు చేరాలి అని సాధనలు చేస్తున్నా, ఎంత సాధనలు చేస్తున్నా కూడా మరి మనకు అడ్డుగా తగిలేదేంటి? పదార్థము, పదార్థంలో ఉన్న జడత్వము, సోమరితనము, తమస్సు, అలాగే ప్రాణము, ప్రాణంలోని ఆవేశము, కోరిక, ఇలా రకరకాల ప్రాణ బలహీనతలు. సో అదే అంటున్నాడు మృత్యువు. ఈ రకంగా ప్రాణాన్ని పదార్థాన్ని ఒప్పించ చూస్తుంది మనసు, కానీ హయ్యర్ రెల్మ్స్కి వెళ్ళాలని, కానీ అవి మాత్రం ఆ బిడ్డను, తమ బిడ్డ అయిన మనసును నమ్మవు, దాన్ని ఫాలో కావు. అయినా మనసు ఒక మహిమాన్విత ప్రయాణికుడిలా, పేరెంట్స్ లేకపోయినా కూడా ఒక మహిమాన్విత ప్రయాణికుడిలా ఆకాశంలో విహరిస్తుంది. మనము మనసుతో కనే కలలు, ఈ స్వప్నాలు, ఏవే ఊహలు, ఇవన్నీ కూడా వీటికి పదార్థము ప్రాణము ఆధారం ఉండదు. అది అలా తేలిపోతూ ఉంటాయి ఆ ఊహలు. అదే చెప్తున్నారు, ఇవి లేకపోయినా కూడా, ఈ పేరెంట్స్ లేకపోయినా కూడా అది ఒక మహిమాన్విత ప్రయాణికుడిలా ఆకాశంలో విహరిస్తుంది మనసు. భూమి మీద మాత్రం నిదానమైన అడుగులతో కుంటిగా నడుస్తుంది. అవన్నీ ప్రాక్టికల్గా మనం ఇక్కడ ఆచరణాత్మకంగా మనం ఏవైతే మనసుతో అనుకుంటామో అవన్నీ చెయ్యాలి అంటే అది చాలా నెమ్మదిగా దానికి మన పదార్థమైన మన శరీరం సహకరించాలి, మన ప్రాణం సహకరించాలి, ప్రాణశక్తి సహకరించాలి. సో అటు ఇటు పరుగు తీసే అశ్వాల్లాంటి ఇంద్రియాలను తనకు అనుగుణంగా మలుచుకోలేదు మనసు.
మనసులోని ఆలోచనలు నేరుగా స్వర్గాలను చూస్తాయి. మనసుతో మనం స్వర్గాలను కూడా చూడొచ్చు. ఒక దివ్యమైన నిధి నుంచి తమ బంగారాన్ని లాక్కుంటాయి. మనసు చర్యలు ఒక సాధారణ ఖనిజంతో ఎంతో బాధగా పనిచేస్తాయి. ఇది మృత్యువు ఇలా చెప్తూ ఉన్నా కూడా సావిత్రితో దీంట్లో చాలా విషయాల్లో మనకు చాలా కరెక్ట్ అనిపిస్తుంది, ప్రాక్టికల్గా అనిపిస్తుంది. నెక్స్ట్ అంటున్నాడు మృత్యువు, all thy high dreams were made by matter's mind to solace its dull work in matter's jail. Its only house where it alone seems true, a solid image of reality carved out of being to prop the works of time. Matter on the firm earth sits strong and sure. It is the first born of created things. It stands the last when mind and life are slain. And if it ended, all would cease to be. All else is only its outcome or its phase. Thy soul is a brief flower by the gardener, mind created in thy matter's terrain plot. It perishes with the plant on which it grows, for from earth's sap it draws its heavenly hue. Thy thoughts are gleams that pass on matter's verge, thy life a lapsing wave on matter's sea. నా ఎంత అద్భుతంగా అంటున్నాడు చూడండి మృత్యువు. నువ్వు చెబుతున్న ఈ ఉన్నతమైన ఈ కళలు అన్నీ కూడా పదార్థపు మనసుతో తయారు చేయబడ్డాయి, ఫిజికల్ మైండ్తో తయారు చేయబడ్డాయి. ఎందుకు అంటే పదార్థం అనే జైల్లో మందంగా పనిచేస్తుంటే కొంచెం సౌకర్యం కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనసు పదార్థంలో చిక్కుకొని ఉంటుంది. పదార్థం ఎలా ఉంటుంది? జడంగా ఉంటుంది, మందంగా ఉంటుంది. కాబట్టి మనసు మాత్రము చాలా ఫాస్ట్గా వేగంగా ఉంటుంది. కాబట్టి ఇది మందంగా ఉండలేక తన కలలను తయారు చేసుకుంటుంది, కలల్లో విహరిస్తూ ఉంటుంది. అంటే మనం కలలు కూడా ఎందుకు కంటాము అన్నది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దాని గృహం పదార్థమే, పదార్థం మాత్రమే సత్యంగా కనిపిస్తుంది, మనసు కనిపించదు కదా. శరీరమే కనిపిస్తుంది, మనసు కనిపించదు. మరి ఇక్కడ సత్యం ఏంటి? మనకు కనిపించే సత్యం ఏంటి? పదార్థం. పదార్థమే సత్యంగా అనిపిస్తుంది. సత్యానికి చెందిన ఒక ఘన ప్రతిమ పదార్థం. ఇది కాలంలోని కర్మలను బలపరచడానికి సృష్టించబడింది. కాలంలోని కర్మలను బలపరచడానికి ఈ పదార్థం అన్నది సృష్టించబడింది. ఎందుకంటే ఈ కర్మలన్నీ కూడా మనము శరీరంతోనే అనుభవిస్తాం కాబట్టి. భూమి యొక్క స్థిరమైన పునాది మీద పదార్థము బలంగా సురక్షితంగా కూర్చుంటుంది. సృష్టిలో మొదట జన్మించింది పదార్థమే. అలాగే మనసు ప్రాణము పోయినా కూడా చివరకు మిగిలేది పదార్థమే. పదార్థం అంతమయ్యింది అంటే అంతా ఆగిపోవాల్సిందే. ఏదైతే ఉందో అదంతా కేవలము దాని దశలో ఒక ఫలితమే, పదార్థపు దశలో ఒక ఫలితమే. విశ్వమనసు అనే తోటమాలి చేత పూయబడిన సంక్షిప్త కాలపు పుష్పం నీ అంతరాత్మ. విశ్వమనసు యూనివర్సల్ మైండ్తో, కాస్మిక్ మైండ్తో పూయబడిన ఒక పుష్పం మాత్రమే నీ అంతరాత్మ. విశ్వమనసే నీ పదార్థపు ప్రదేశంలో ఈ అంతరాత్మ అన్నదాన్ని పూయించింది. తాను పూసిన మొక్క నాశనమైతే, చనిపోతే అది కూడా నశిస్తుంది. అంతరాత్మ అంటే అంతరాత్మ కాదు, అది మనసే అంటుంది. భూసారానికి దూరంగా తన స్వర్గ వన్నెల వైపు వెళుతుంది. నీ ఆలోచనలు పదార్థపు అంచు మీద సాగిపోయే తలుపులు. నీ జీవితం పదార్థ జలధిపై, పదార్థ సాగరంపై తప్పించుకుపోయే ఒక తరంగం. నీ జీవితం ఎంతవరకు ఈ పదార్థ ఒక సాగరం మీద ఒక అల ఎలాగైతే పైకి ఎగసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుందో అంతవరకే నీ జీవితం ఉంటుంది. A careful steward of truth's limited means, treasuring her founded facts from the squandering power, it tethers mind to the tent posts of sense, to a leaden grey routine clamps of life's caprice, and ties all creatures with the cords of the law. A vessel of transmuting alchemies, a glue that sticks together mind and life. If matter fails, all crumbling cracks and falls. All upon matter stands as on a rock. Yet this security and guarantor, pressed for credentials, an impostor proves, a cheat of substance where no substance is, all appearance and a symbol and a knot. Its forms have no origin, right to birth. పరమసత్యం యొక్క పరిమిత వనరులను ఒక సంరక్షకుడిలా జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉంటుంది పదార్థం. పరిమిత వనరులకు మాత్రమే కాపలాదారు అంటున్నాడు ఇండైరెక్ట్గా. అది ఆధారంగా ఉన్న వాస్తవాలను ప్రకృతి శక్తి విచ్చలవిడిగా వాడకుండా కాపాడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనలో ప్రకృతి శక్తి పనిచేస్తూ ఉంటుంది, వాటిని విచ్చలవిడిగా వాడకుండా పదార్థం అన్నది కట్టుబడి చేస్తూ ఉంటుంది. మనసును ఇంద్రియాలు ఆశ్రయం తీసుకుంటున్న స్తంభాలకు కట్టేస్తుంది, మనసును ఇంద్రియాలకు కట్టేస్తుంది. ఒక అస్పష్ట యాంత్రికత, ఒక రొటీన్, అంటే మార్పు లేకుండా చేసే పనులతోనే ఉన్న జీవితం, అలాంటి జీవితపు చపలత్వాన్ని బంధిస్తుంది. ఇష్టాలు ఊహలతో ఉన్న ప్రాణాన్ని, మన ప్రాణం ఎంత వేగంగా ఉంటుంది, మన ఇష్టాలతో, కోరికలతో, ఊహలతో ఉంటుంది. ఆ ప్రాణాన్ని ఒక రొటీన్ చర్యలు అలవాట్లతో కట్టడి చేస్తుంది. ఇలా మనసును ప్రాణాన్ని తన ఇనుప ధర్మంతో కట్టేస్తుంది పదార్థం. సకల జీవులను తప్పించుకోలేని విశ్వధర్మం అనే బంధానికి కట్టేస్తుంది. సకల జీవులను తప్పించుకోలేని విశ్వధర్మము అంటే తప్పించుకోలేని విశ్వధర్మం ఏంటి? ఈ పదార్థం నశించటం అన్నది ఉంటుంది, మరణము అన్నది ఉంటుంది. సో అది అలాంటి తప్పించుకోలేని మృత్యువు అనే తప్పించుకోలేని విశ్వధర్మానికి, ఆ బంధానికి ఈ పదార్థాన్ని, ఈ జీవులన్నింటినీ కట్టేస్తుంది. విషయాలను రూపాంతరం చెందించే ఒక పాత్రలా పనిచేస్తుంది పదార్థం.
మనసును ప్రాణాన్ని అతుక్కుని ఉండేటట్టుగా చేసే గమ్, బంక అది పదార్థం. ఎందుకంటే మనసు ప్రాణము ఈ రెండు ఉండాలంటే పదార్థం తప్పనిసరిగా ఉండాలి. పదార్థంలోనే అవి ఉండగలుగుతాయి. అవి రెండు అంటుకుని ఉండాలంటే పదార్థమే దాన్ని అంటుకుని ఉండేటట్టు చేస్తుంది. ఒకవేళ పదార్థం విఫలమైతే అంతా పడిపోతుంది. అంతే కదా. మన పదార్థం, మన శరీరం పోయిందంటే ప్రాణం పోతుంది, మనసు పోతుంది. సమస్తము పదార్థం మీద ఒక గట్టి పునాది రాయి మీద నిలబడినట్టుగా నిలిచి ఉంటాయి. అయినా అస్తిత్వ రూపాలకు రక్షణనిచ్చే ఈ రక్షణ, ఈ హామీ, ఈ సెక్యూరిటీ గ్యారంటీ కూడా దగ్గర నుంచి పరీక్షగా చూస్తే అది కపట వేషం అని రుజువవుతుంది. అసలు అస్తిత్వమే లేని పదార్థానికి, జన్మించే హక్కు లేని పదార్థానికి ఒక కల్పిత రూపాన్ని ఇచ్చి, పదార్థానికి అస్తిత్వమే లేదు, దానికి ఒక రూపాన్ని ఇచ్చి, మనుషులు, జంతువులు, పక్షులు అంటే ఒక రూపాన్ని ఇచ్చి దానికి ఒక సంకేతంలా కనిపిస్తూ మోసం చేస్తుంది ఈ పదార్థం. నిజానికి పదార్థానికి రూపాలుగా తయారయ్యే హక్కు లేదు, ఆ సామర్థ్యము లేదు. Its aspect of a fixed stability is the cover of a captive motion's will, an order of the steps of energy's dance, whose footmarks leave for ever the same signs, a concrete face of unsubstantial time, a trickle dotting the emptiness of space, a stable seeming movement without change. Yet change arrives and the last change is death. What seemed most real once is nihil's show. Its figures are snares that trap and prison the sense. The beginningless void was its artificer. Nothing is there but aspects limited by chance and seeming shapes of seeming energy. All by death's mercy breathe and live awhile. All think and act by the inconscient's grace. Addict of the roseate luxury of thy thoughts, turn not thy gaze within thyself to look at visions in the gleaming crystal mind. Close not thy lids to dream the forms of gods అంటున్నాడు మృత్యువు. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి. అది స్థిరంగా స్థాపించబడినట్టుగా కనిపిస్తుంది కదా, ఈ పదార్థము స్థిరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది కేవలం కవర్, ఒక కప్పు మాత్రమే. ఆ కప్పు బందీగా ఉన్న చలనం యొక్క భ్రమణం, బందీగా ఉన్న ఒక చలనము, చలనమే బందీగా ఉంది, అది తిరుగుతూ ఉంటే అదే ఈ పదార్థం. విశ్వశక్తి తాండవ నృత్యం చేస్తూ ఉంటే ఆ నృత్యపు అడుగుల్లోని క్రమం, ఆ క్రమంలో అడుగులు పడుతున్నప్పుడు దాని పాదముద్రలు ఎప్పటికీ ఒకే చిహ్నాలను వదులుతాయి. ఒక క్రమంలో అడుగులు పడితే ఈ పాదముద్రలని ఒకే రకంగా పడతాయి, వాటి చిహ్నాలే ఇది. వీటి క్రమీకరణ పదార్థం కానీ కాలాన్ని యథార్థం అన్నట్టుగా చూపిస్తూ ఖాళీగా ఉన్న ఆకాశంలో అక్కడక్కడ బొట్టుగా ఏర్పడింది. మార్పు లేకుండా స్థిరంగా ఉన్నట్టు కనిపించే చలన స్థితి ఇది. కానీ చివరకు మార్పు వస్తుంది. ఈ పదార్థంలో మార్పు లేనట్టుగా కనిపిస్తూ ఉంటుంది, కానీ కనిపిస్తూ ఉండే చలన స్థితి ఇదే.
కానీ నిశ్చలంగా కనిపించే చలన స్థితి అంటున్నారు. కానీ దాంట్లో కూడా మార్పు అన్నది వస్తుంది. అది ఏంటంటే ఆ అంతిమ మార్పు మరణమే. ఒకప్పుడు యథార్థ దృశ్యంగా కనిపించేదంతా ఒక శూన్యం యొక్క ఆటగా, అప్పుడు మృత్యువు మరణం మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ పదార్థం ఉండదు, అప్పుడు ఏముంటుంది? ఇదంతా కూడా ఒక శూన్యం యొక్క ఆటగా, నిహిల్స్ షోగా తేలుతుంది. దాని రూపాలే పదార్థపు రూపాలే. పదార్థం ఏ ఏ రూపాలైతే క్రియేట్ చేస్తుందో అవే దాని ఉచ్చులు. అవి ఇంద్రియాలను వలవేసి పట్టుకొని బంధిస్తాయి. దీనికంతా రూపకర్త ఎవరు అంటే ప్రారంభం అంటూ లేని శూన్యం. ఇదంతా ఎందుకు వచ్చింది ఈ పదార్థం ఇవంతా కూడా అంటే ఎక్కడ నుంచి వచ్చాయి అంటే శూన్యం నుంచే. కాబట్టి అంతా శూన్యం నుంచే వచ్చింది, శూన్యంలోకే వెళ్ళాలి అంటున్నారు. అనాదిగా ఉన్న శూన్యం, అక్కడ ఏమీ లేదు, యాదృచ్ఛికత, విధి చిత్రించిన దృశ్యాలు, ఇదంతా విధి ఆడుతున్న ఆట. అవి రూపాలుగా శక్తిగా కనిపిస్తూ ఉన్నాయి. అంతా సమస్తము మృత్యువు దయ వల్లనే శ్వాసిస్తాయి, అంతా నా వల్లనే శ్వాసిస్తాయి, కొంతకాలం జీవిస్తాయి. అంతా సకలము అచేతన అనుగ్రహంతోనే ఆలోచిస్తాయి. అచైతన్యం నుంచి అంతా వచ్చింది. చర్య తీసుకోవడము ఆలోచన కూడా అచైతన్యం నుంచే వస్తుంది. అన్నీ కూడా నీ ఆలోచనల గులాబీ అన్న విలాసానికి అన్నీ కూడా శూన్యం నుంచి వచ్చాయి, శూన్యంలోకి చేరుకుంటాయి. అయితే నీ ఆలోచనల గులాబీ వన్న విలాసానికి, నీ ఆలోచనలు ఎంతో అందంగా గులాబీ రంగులో రోజ్ ఫ్లవర్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ లగ్జరీ వ్యసనానికి, ఆ వ్యసనానికి నువ్వు అలవాటు పడ్డావు. నువ్వు ఆలోచిస్తూ మనసుతో స్వప్నాలు కలలు కంటూ ఏవేవో ఊహలు చేసుకుంటూ అవి ఏంటి, అది లగ్జరీగా నీకు ఒక విలాసంగా వ్యసనంలాగా తయారయ్యే దానికి అడిక్ట్ అయ్యావు, వాటికి అలవాటు పడ్డావు. నువ్వు మనసు సృష్టించే మెరుపులను, ఆ దృశ్యాలను చూడటానికి అంతరంలోకి చూసుకోకు. ఇంకా ఇంకా ఈ మనసులో ఏమేమి ఊహలు వస్తాయి, ఏమేమి స్వప్నాలు వస్తాయి అని ఇంకా ఇంకా అంతరంలోకి వెళ్ళకు, ఇంకా ఇంకా ఇన్నర్లోకి వెళ్ళొద్దు, అటువైపు నువ్వు దృష్టి మళ్లించొద్దు. భగవంతుని రూపాలు చూడాలనే స్వప్నం కోసము కళ్ళు మూసుకోకు. అవన్నీ కూడా మనసు చేసే స్వప్నాలు, నీ భ్రమలు. వాటితో నువ్వు భగవంతుని చూడాలి అని చెప్పి కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరుచుకో అంటున్నాడు మృత్యువు. At last to open thy eyes consent and see the stuff of which thou and the world are made, inconscient in the dumb inconscient void, inexplicably a moving world sprang forth, a while secure, happily insensible. It could not rest content with its own truth, for something on its nascent breast was born, condemning to see and know, to feel and love. It watched its acts, imagined a soul within. It groped for truth and dreamed of self and God. When all conscious was, then all was well.
I, death, was king and kept my regal state, designing my unwilled unerring plan, creating with a calm insentient heart. కళ్ళు తెరుచుకొని చూడటానికి ఇప్పటికైనా అంగీకరించు. కళ్ళు మూసుకొని కలలు కంటూ ఏదేదో ఊహించుకుంటున్నావు, ఏమేమో మాట్లాడుతున్నావు ఆ కలల్లో. ఇప్పుడు నా కళ్ళు తెరిచి నువ్వు దేంతో తయారయ్యావు, ఈ పదార్థంతో తయారయ్యావు, ఈ ప్రపంచం దేంతో తయారైంది అన్న వాస్తవాన్ని చూడు. నిశ్చలంగా ఉన్న బృహత్ శూన్య అచేతనలో ఉన్న అచేతన నుంచి వివరించలేనంతగా చలించే ప్రపంచం ఉద్భవించింది. బృహత్ శూన్య అచేతనలో ఇన్కాన్షియన్స్ నుంచి ఇన్కాన్షియన్స్లో ఉన్న ఈ ప్రపంచము ఉద్భవించింది. కొంతకాలం అది సురక్షితంగా ఉంది, తన జడత్వంతో సంతోషంగా డిస్టర్బ్ కాకుండా ఉంది కొంతకాలం. కానీ తన సొంత తృప్తితో అలా జడంగా ఉండటము, వాటితో అలా ఇదిగా పడి ఉండడంతో తృప్తి పడలేకపోయింది. దాంతో దాని నిశ్చేతన, ఆ ఇన్కాన్షియన్స్ ఎడదలో దాని హృదయంలో ఏదో అలజడి తలెత్తింది. ఏదో చూడాలి, ఏదో తెలుసుకోవాలి, సంవేదించాలి, ఏదో ప్రేమించాలి అని ఒత్తిడికి లోనయ్యింది ఈ అచేతన. దాని చర్యలను గమనించింది పదార్థం. తన లోపల ఒక అంతరాత్మ ఉందని ఊహించింది. ఇదంతా ఊహ, పదార్థం లోపల అంతరాత్మ లేదు అంటున్నాడు మృత్యువు. పదార్థం అలా ఊహించింది అంతరాత్మ ఉంది అని. సత్యం కోసం తడుముకుంది, కానీ సత్యం కాదు అది, సత్యాన్ని పట్టుకోలేదు. దివ్యాత్మను, ఏకైక ఆత్మను, పరమాత్మను ఉన్నాడని కలగంది. పరమాత్మను ఉన్నాడని కలగన్నది, అది నిజం కాదు. అంతా అచైతన్యంలో ఉన్నప్పుడు అంతా బాగానే ఉండేది. అంటే ఈ పదార్థం కూడా అచైతన్యంలో ఉన్నప్పుడు అంతా బాగానే ఉండేది. నేను మృత్యువును, నేనే రాజును, నాగుండానే ఇవంతా జరుగుతుంది. నా సంకల్పం లేకుండా తప్పులేని ప్రణాళికను ఒక నిశ్శబ్ద హృదయంతో, అనుభూతి లేని హృదయంతో నేనే రచించాను ఇదంతా కూడా. దాని ప్రకారమే ఇదంతా నా సామ్రాజ్యమే, నా సామ్రాజ్యాన్ని నేను పాలిస్తూ ఉన్నాను. In my sovereign power of unreality, obliging nothingness to take a form, infallibly my blind unthinking force, making by chance a fixity like fate's, by whom the formulas of necessity founded on the hollow ground of the inane, the sure bizarrerie of nature's scheme, I curved the vacant ether into space, a huge expanding and contracting breath, harbored the fires of the universe. I struck out the supreme original spark and spread its sparse ranked armies through the inane, manufactured the stars from the occult radiances, marshaled the platoons of the invisible dance. I formed earth's beauty out of atom and gas and built from chemic plasm the living man. నాలోని అయదార్థపు సర్వాధికార శక్తిలో శూన్యం రూపం తీసుకోవటాన్ని సమ్మతిస్తూ నాలో ఉన్న ఈ శక్తితో శూన్యం రూపం తీసుకోవాలని నేనే పర్మిషన్ ఇచ్చాను. నా అంత అనాలోచిత శక్తి పొరపాటు లేకుండా నా యాదృచ్ఛికతను, చాపల్యత చేత ఆవశ్యకత సూత్రాలను ఒక విధిలాగా స్థిరపరిచాను. ఈ యాదృచ్ఛికతను అండ్ ఈ విధిని అండ్ ఈ ఆవశ్యకత సూత్రాలను ఏవేవైతే అవసరమో అవన్నీ లాస్ని ఇదంతా కూడా నేనే ఒక విధి అన్నట్టుగా స్థిరపరిచాను. శూన్యం యొక్క ఖాళీ క్షేత్రం మీద, శూన్యం యొక్క ఖాళీ క్షేత్రం మీద ప్రకృతి ప్రణాళిక ఖచ్చితమైన నానాత్వాన్ని స్థాపించాను. శూన్యం ఖాళీగా ఉన్నది ఒక గ్రౌండ్ లాగా, దాని మీద ప్రకృతి ప్రణాళిక అనే ఒక ఖచ్చితమైన ఆ మల్టిట్యూడ్నెస్ నానాత్వాన్ని, ఇన్ని జీవులు రావటము, ఇన్ని జీవులు ఇక్కడ జీవించటము, రకరకాలుగా ఒకదాని మీద ఒకటి ఆధారపడటము, తిరిగి అవన్నీ కూడా మరణించటం, మృత్యువును చేరటం, ఇదంతా కూడా నేనే స్థాపించాను. ఖాళీగా ఉన్న ఈథర్ను ఆకాశంగా మలిచాను. శూన్యం నుంచి నేనే ఆకాశాన్ని సృష్టించాను అంటున్నాడు. ఒక మహాశ్వాసను అపరిమేయ సంకోచ వ్యాకోచాలకు గురి చేసి, మహాశ్వాస భగవంతుని శ్వాసను దాన్ని సంకోచ వ్యాకోచాలకు గురి చేసి విశ్వజ్వాలలకు ఆశ్రయమిచ్చాను. నేనే ఆశ్రయమిచ్చింది. సర్వోన్నత యథార్థ అగ్నికణాన్ని రగిల్చాను. దాని నుంచి వెలువడిన సూక్ష్మ విస్ఫులింగాలను 1000 విధాలుగా విస్తరింపచేశాను. మార్మిక ప్రకాశాల నుంచి నక్షత్రాలను తయారు చేశాను. ఈ నక్షత్రాలను నేనే తయారు చేశాను. అణువు నుంచి, వాయువు నుంచి భూమి సౌందర్యాన్ని రూపొందించాను. భూమి ఎలా వచ్చింది? నేనే. దాన్ని క్రియేట్ చేసింది కూడా నేనే. కెమికల్ ప్లాస్మా నుంచి జీవించే మనిషిని తయారు చేశాను. మొత్తానికి ఈథర్ను, ఆకాశాన్ని, నక్షత్రాలను, భూమిని, మనిషిని అంతను ఈ శూన్యం నుంచి, ఇన్కాన్షియన్స్ నుంచి, అచేతన నుంచి నేనే తయారు చేశాను అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా చివరకు నాలోనే చేరుకోవాలి అని అంటున్నాడు మృత్యువు. అయితే ఇంకా ముందు ముందు మనసు గురించి, ఆలోచన గురించి, అంతరాత్మ గురించి, మన అజ్ఞానం గురించి మృత్యువు ఏమంటాడు అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.